హాయ్ అన్న, మీ పేరన్నా?
హాయమ్మా, నా పేరు ఇందుర్తి వెంకటరెడ్డి.
ఏ ఏరియా అన్న ఇది?
నేను బోరబండ ఏరియా ఇది. నేను తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాను.
ఓకే,
ఈ Jubilee Hills By Election లో భాగంగా మా తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలన్న గారి ఆదేశానుసారం ఇక్కడ ఒక 4-5 బూతులు మాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ బూతులు చూసుకోవడానికి ఇక్కడికి వచ్చా. జనరల్
ఎలా ఉన్నాయన్న ఎలక్షన్స్?
ఇది బై ఎలక్షను. యాక్చువల్లీ గవర్నమెంట్ వచ్చేసి రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి సామాన్యులకు కూడా వాస్తవంగా అదర్ పార్టీలకు మీరు ఓటేస్తే జనాల పనులు అయ్యేది మాత్రం రూలింగ్ గవర్నమెంటే కాబట్టి ఇప్పుడున్న మా రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో మీకు ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, 500కు సిలిండర్ కానివ్వండి, అనేక పథకాలు అమలు చేసుకుంటూ వస్తాను. ఈ పథకాలు కొంచెం స్లో అని అంటున్నారు జనాలు. కాకపోతే ఏంటంటే ప్రీవియస్ చేసిన గవర్నమెంట్ అప్పులు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని అప్పులకి ఇంట్రెస్ట్లు కట్టడానికే మా గవర్నమెంట్ టైం సరిపోతుంది. కాకపోతే సెటరైట్ కావడానికి 1 year 2 years పడుతుంది కాబట్టి 100% మా గవర్నమెంట్ మేమంతా కూడా ట్రాక్లోకి వచ్చినాం. 100% ఏదైతే పథకాలు ఉన్నాయో ఈ పథకాలు అన్నీ కూడా 100% అమలు చేసి తీరుతాం. ఆ నమ్మకం మాకుంది. మా ముఖ్యమంత్రి గారి మీద కూడా మాకు పూర్తి విశ్వాసం ఉంది.
సో కొంతమంది మీరు చెప్పిన పథకాలు మాకు అందలేదని అంటున్నారు.
ఏ పథకాలు అని చెప్తున్నారు అందులో ఏమంటే ఏ పథకం అంటే అన్నీ అంటే
మీరు చెప్పిన ఆల్మోస్ట్ అన్నీ, ఇప్పుడు గ్యాస్ కానీ, free current,
okay, free current రైట్, వాస్తవం అంటే ఇస్తా అన్నది వాస్తవం, ఇస్తాం 100%.
తులం బంగారం ఇస్తా అన్నారు కానీ.
కాకపోతే బడ్జెట్ ఏదైతే ఉందో దాని మూలంగా స్లోగా పథకాలు కొంచెం స్లోగా అవుతున్నాయో కానీ 100% అన్నీ అమలు అవుతాయి.
సో మాగుంట సునీత గారు కూడా నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
అది మీకు బిఫోర్ తెలుసు. ఇంతకుముందు ఆల్రెడీ బై ఎలక్షన్ల ప్లేస్లో ప్రీవియస్ గవర్నమెంట్లో ఏం జరిగిందో మీకు తెలుసు, ఇప్పుడు గవర్నమెంట్లో కూడా ఏం జరుగుతుందో అదే తెలుసు. సేమ్ జనాలు ఏం ఆలోచిస్తారంటే, సరే సానుభూతి పక్కకు పెడితే మాకు ఈ గవర్నమెంట్తో ఏం పని అవుతుంది, వాళ్ళతో ఏం పని అవుతుంది అని ఆలోచిస్తారు. ఇప్పుడు కేసీఆర్ గారు అప్పుడప్పుడు చెప్తారు కదా, దున్నపోతు గడ్డేసి బర్రెకి పాలు పెడితే వస్తాయా అని.
రావు కదా.
ఇప్పుడు గవర్నమెంట్ ఇక్కడ ఉండి ఓటు అక్కడ వేస్తే నా పనులు అయితే అంటారా? వాళ్ళ సూత్రమే.
సో ఈ బై ఎలక్షన్కి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు వచ్చి ప్రచారం చేస్తున్నారు. ఈ బై ఎలక్షన్కి ఇంతమంది వచ్చి ప్రచారం చేయడం అవసరం అంటారా?
బై ఎలక్షన్కి ఇంతమంది వచ్చి ప్రచారం చేసే అవసరం అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో మీరు ఎగ్జాంపుల్ మునుగోడు ఎలక్షన్ తీసుకోండి, ఎంతమంది పోయినారు? ఉన్న ఓల్ మంత్రివర్గం మొత్తం పోయి కూడా ఇక్కడ మునుగోడులో కూర్చున్నది. అంటే వాళ్ళు చేస్తే ఒక రకం, మేము చేస్తే ఇంకో రకమా? కాదు కదా.
ఇప్పుడు అన్ని పార్టీలు చేస్తున్నారు కదా.
అది కామన్ అండి. మా పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మేము ఎవరైనా వస్తాం, అది కామన్, సర్వసాధారణం. అది ఎందుకు అనే దాని మీద ప్రశ్నే లేదు.
సో నవీన్ అన్నని కొంతమంది ప్రధాన నాయకులు రౌడీ షీటర్ అని చెప్పి విమర్శిస్తున్నారు, దానికి మీరేమంటారు?
ఇప్పుడు మీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు ఇంతకుముందు మా నవీన్ అని ఇంతకుముందు జాయిన్ చేసుకుర్రు. అంటే అప్పుడు మీరు జాయిన్ చేసుకున్నప్పుడు ఆయన రౌడీ కాదు, కానీ మా దాంట్లోకి వస్తే రౌడీ అవుతారా? కాదు కదా. ఆయన వాస్తవంగా ప్రజల మనిషి. ప్రజల్లో ఉండే ఇప్పుడు ఏదైతే ఆదరణ ఉందో ఆ ఆదరణ చూసి కొందరు ఓరవలేక ఇవన్నీ చెప్తారు తప్పితే అట్లాంటిది ఏం లేదు.
హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ అన్న, నా పేరు రమేష్ అండి.
ఏ ఏరియా ఇది?
ఇది రాజనగర్ కాలనీ అండి, బోరబండ.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో హోరాహోరీగా జరుగుతున్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది అంటే ఏ పార్టీ గెలుస్తుంది అనే ఒకటి ఒకరు ఉన్నారు. సో ఓవరాల్గా ఏ పార్టీ గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
100% వ్యక్తిగతంగా నవీన్ యాదవ్కి ఇక్కడ మంచి పేరుందన్న. గతంలో 2 టర్మ్స్ కాంటాక్ట్ చేశారు, ఇండిపెండెంట్ కూడా కాంటాక్ట్ చేసినా కూడా సెకండ్ పొజిషన్లో ఉన్నాడు మనోడు. కాబట్టి అన్న ఖచ్చితంగా ఈసారి ప్లస్ ఇప్పుడు రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ప్లస్ కాంగ్రెస్ పార్టీ తెచ్చిన 6 పథకాలు కావచ్చు, ఉచిత కరెంట్ అయినా కానీ, నెక్స్ట్ ఫ్రీ రేషన్ కానీ, కొత్త రేషన్ కార్డులు కూడా గతంలో 10 సంవత్సరాల నుంచి రాలే, ప్రతి గడపకు ఈ 10 రేషన్ కార్డులే, 10 రేషన్ కార్డులే కానీ, నెక్స్ట్ అన్ని విధాల గవర్నమెంట్ పథకాలు అన్నీ చేరువ అవుతున్నాయి. కాబట్టి మేము గల్లీలలో కూడా ఇక్కడ బస్సీలో మొత్తం క్యాన్వాసింగ్ చేసినాం. ఎక్కడైనా కూడా 100% కాంగ్రెస్ పార్టీకి చాలా ఫేవర్ ఉన్నది. నవీన్ యాదవ్ అట్లీస్ట్ ఒక 30 నుండి 50 వేల మేటతో ఈసారి గెలవబోతున్నాను. ఇక్కడ
కొంతమంది పథకాలు ఏ సరిగ్గా అమలు అవ్వలేదు అంటున్నారు కదా, దానికి మీరేమంటారు?
పథకాలు అమలు కాలేదంటే మామూలుగా రైతులకు కూడా ఏకకాలంలో రుణమాఫీ అయింది. విలేజ్ రూరల్లో చూసుకుంటే ఇక్కడికి వచ్చినాక ఇక్కడ సన్నబియ్యం గతంలో కేటీఆర్ ఒక మాట అన్నాడు, my village show programme పెడితే సన్నబియ్యం వేయాలంటే మొత్తం రాష్ట్రాన్ని నమ్ముకోవాలనే వర్షంలో మాట్లాడిండు. దాని కాంగ్రెస్ పార్టీ ఇలా సన్నబియ్యం ప్రతి గడపకు పోతున్నాయి. ఇలా ఏ రేషన్ చూసుకున్నా కూడా ఖచ్చితంగా సన్నబియ్యం అనేది పూర్తిగా ప్రజలందరికీ అందుతుంది. అదేవిధంగా ఉచిత కరెంటు కూడా ఇలా రూరల్ విషయానికి వస్తే రూరల్లో కానీ, ఇక్కడ టౌన్లో కానీ, పట్టణాల్లో కానీ మొత్తం ఉచిత కరెంటు కూడా అన్ని విధాల అమలైంది. ప్లస్ ఇప్పుడు అదేవిధంగా చూసుకుంటే మనకి ఈరోజు బస్సు సౌకర్యం కూడా ఫ్రీ ఉంది, స్టేట్ వైజ్గా ఫ్రీగా ఉన్నది. ఇంకా మీకు కాని పథకాలు ఏమున్నాయి వాళ్ళకు? ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది.
గ్యాస్
కొన్ని ఆల్రెడీ స్టార్ట్ అయిన పథకాలు ఉన్నాయి, కొన్ని కంటిన్యూ అవుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తే ఆల్మోస్ట్ ఇందిరమ్మ ఇల్లు కేసీఆర్ లెక్క డబుల్ బెడ్రూమ్ ఇస్తాని మండలాలలో తీసుకొచ్చి డబుల్ బెడ్రూమ్ ఇలా కుక్కలు నక్కలు పోయి వండుకుంటున్నాయి. దాంట్లో ముందు కట్టుకుంటూ పోతుంటే వెనక కట్టిన ఫస్ట్ కట్టిన మొత్తం కూలిపోయినాయి. ఇలా పరిస్థితి ఇందిరమ్మ ఇళ్ళకి లేదుగా. కరెక్ట్గా దానికి సంబంధించిన అధికారులను నియమించి ఏకకాలంలో 40-45 రోజుల్లో నాకు వర్క్ స్టార్ట్ కావాలని చెప్పేసి మామూలుగా ఇంకా అధికారులే పోయి ప్రజలను ఇంకా చైతన్యపరిచి ఇన్ టైంలో చేసుకోవాలనే వర్షన్లో మనమే చెప్పుకునే పరిస్థితి కాబట్టి ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళలో కూడా సక్సెస్ అయినాం. ఇంకెక్కడ సక్సెస్ కాలేదు గవర్నమెంట్.
కొంతమంది విమర్శిస్తున్నారు కదా, అంటే 500కే ఇస్తానని చెప్పి గ్యాస్ 900కి ఇస్తున్నారు, 2000 ఇస్తానని 4000 ఇస్తానని చెప్పి 2000 ఇస్తాను.
ఇక అనేవాళ్ళు అంటూనే ఉంటారు, అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అవి కూడా అది కూడా అకౌంట్లో పడుతుంటుంది మళ్ళీ ఇంకా 200 యాడ్ అవుతాయి అకౌంట్లో మనకు. అందుకే గ్యాస్ బుక్లో మనకు ఆల్రెడీ లింక్ ఉంటుంది కాబట్టి మళ్ళీ అది 2 మంత్స్లో మళ్ళీ యాడ్ అవుతుంటుంది. అది ఫస్ట్ నుండి కూడా ఉంది, ఇప్పుడు కూడా యాడ్ అవుతుంది అది.
సో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
సానుభూతి పరంగా ఓట్లు అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ వ్యక్తిగతంగా ఇప్పుడు ఇది వంశపార్య పరంగా ఏదో రాజకీయం చేసుకుంటాను కాదు, ఇది ఖచ్చితంగా ఇలా నవీన్ యాదవ్ అంటే ఆయన ప్రజలలో ఉన్నాడు. ఫస్ట్ నుంచి కూడా ఇది ఏది మనకు ఆడబిడ్డల విషయంలో కానీ చాలా విషయాలలో సోషల్ వర్క్ పరంగా కూడా ఆల్మోస్ట్ పని చేసుకుంటూ వచ్చిండు. గ్రౌండ్లో యంగ్స్టార్కి ఇస్తే ఈరోజు రూలింగ్ పార్టీ కూడా ఉంది కాబట్టి ఇంకా డెవలప్మెంట్ అనేది ఇంకా చేసుకోవచ్చు. జిహెచ్ఎంసీ పరిధిలో రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి 100% ఇంకా మెరుగైన డెవలప్మెంట్ ఏమైనా ఉంటే ఇంకా ఈజీ ప్రాసెస్ ఉంటుంది కదా. ప్రతిపక్షంలో గెలిస్తే ఏముంటుంది?
సో మన కేసీఆర్ మాట్లాడుతూ Jubilee Hills By Election లో రౌడీ షీటర్లని ఓడించాలి అన్నారు. ఎవరిని ఉద్దేశించి అనొచ్చు?
రౌడీ శేఖర్ అంటే గతంలో 10 సంవత్సరాలు వాళ్ళే చేసి కాబట్టి మరి అదే గుర్తొచ్చి చెప్పిండు, మర్చిపోయా. మరి దానికి మనం ఏం చేయలేం కదా. రౌడీ రాజకీయాలు వాళ్ళు చేసారు, 10 సంవత్సరాలు వాళ్ళు చేసారు, గల్లీలలో ఇప్పుడు కూడా వాళ్ళే చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు నవీన్ యాదవ్ చేసిండు అది అంటే అట్లా మాట్లాడుతున్నారు, గతంలో వాళ్ళు చేసినవి వాళ్ళ గుర్తొచ్చి చెప్తున్నారు అట్లా అనుకోవచ్చు.
సో ఈ మన బండి బీజేపీ తరఫున కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఒక ఫ్యామిలీ 10 సంవత్సరాలు ఇంకో 2 సంవత్సరాలు ఏరే వాళ్ళు చేస్తున్నారు, ఓవరాల్ రాష్ట్రాన్ని దోపిడీ చేసుకున్నారు, మాకు ఒక అవకాశం ఇవ్వండి అన్నారు.
ఇంత టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, బీజేపీ ఏడుందన్న గ్రౌండ్లో ఏడుంది ఇక్కడ? బీజేపీ అసలు క్యాన్వాసింగే లేదు ఇక్కడ.
కొంతమంది చేస్తారు.
బీజేపీకి అవకాశం లేదన్న, 100% కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు. 30 నుండి 50 వేల మేటతో అట్లీస్ట్ 30,000 మేట వస్తుంది. గతంలో ఇండిపెండెంట్గానే సెకండ్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి 100% నవీన్ యాదవ్ గారికి అవకాశం ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది రేపు 11వ తారీఖు.
సో మీరు అభ్యర్థిని ఎలా ఎంచుకుంటున్నారు? వ్యక్తిత్వం చూసి చూస్తున్నారా లేకపోతే పార్టీ పరంగా చూస్తున్నారా?
నవీన్ యాదవ్ గారు ఫస్ట్ నుండి సోషల్ వర్కరు, యంగ్స్టారు. చిన్న శ్రీశైలం యాదవ్ గారు స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా అన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్న కుటుంబం. గతంలో 2 సార్లు అవకాశాలు వచ్చిన కొన్ని పరిస్థితుల వల్ల ఓడిపోయి ఉన్నారు. అదే క్రమంలో ప్రజల నాడి ఎట్లుంది, ఎట్లా పని చేసుకుంటూ పోవాలో మార్కెట్లో అనేది ఫస్ట్ నుండి కూడా తెలిసిన వాళ్ళు, ప్రజలందరికీ చేరువైన వాళ్ళు. ఇలా గల్లీలో చిన్న పిల్లలని పిలిచినా కూడా నవీన్ అన్న అని చెప్తున్నారు.